తమ పదవీ కాలం మరో 6 నెలలు పొడిగించినందుకు ప్రభుత్వానికి సహకార సంఘ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఈ మేరకు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుల్తానాబాద్, ఎలిగేడు, పోత్కపల్లి, అప్పన్నపేట సింగిల్ విండో చైర్మన్లతో పాటు పలువురు డైరెక్టర్లు పాల్గొన్నారు. రైతులకు సహకార సంఘాల సేవలు అవసరమని గుర్తించి రాష్ట్ర సర్కార్ ఈ మంచి నిర్ణయం తీసుకుందని సింగిల్ విండో చైర్మన్లు శ్రీగిరి శ్రీనివాస్, గోపు విజయభాస్కర్ రెడ్డి, సుమన్ రెడ్డి, చింతపండు సంపత్తులు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వంతో మాట్లాడి మరో 6 నెలలు పొడిగించినందుకు కృషి చేసిన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ కొండూరి రవీంద్రరావుకు పాలకవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
సహకార సంఘాల పదవీ కాలం నిన్నటితో ముగియనుంది. ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంఘ సభ్యులు మరియు రైతుల యొక్క అవసరాల దృష్ట్యా ఈ సంఘాలకు పాలక వర్గాల సేవలు అవసరం ఉన్నాయని గుర్తించి ఇలా సంఘాల ద్వారా ప్యాడి ప్రొక్యూర్మెంట్ కావచ్చు, రుణాల పంపిణీ కావచ్చు, మరియు ఎరువుల పంపిణీ తదితర అంశాలలో సంఘాల పాలక వర్గాలు ముఖ్యంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇలా సంఘాల పాలక వర్గాలు అన్నీ కూడా పారదర్శకంగా పనిచేస్తున్న సందర్భంలో ఇలా పాలకవర్గ సేవలను గుర్తించి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు సహకార శాఖ మాత్యులు మరియు మా జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, మా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట.